Sisters, brothers, praise Lord. యేసు సిలువను మోసిన దైవం, యేసు ఆత్మల స్వస్థమైన జీవం, యేసే క్షమాపణ అధికారం, దాసుల ప్రార్థన సహకారం అంటూ పాడే పాటలో ఉన్న మాధుర్యం చాలా గొప్పది. యేసు దివ్యనామ స్వరములో ఉన్న సంతోషం మరెక్కడా లేదు. దోషములను తొలగించి పాపముల నుండి విమోచన అనుగ్రహించు నామము యేసునామం. మరి ఎవని వలన రక్షణ కలదు? ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశమును క్రింద మనుషులే ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేము అని పరిశుద్ధాత్మతో నింపబడిన పేతురు పలికిన మాటలను ఎన్నడూ విమర్శించకూడదు. యేసు నామములో విడుదల, ఆ నామములోనే నిత్య జీవం. హల్లెలూయా. 1 యోహాను 1వ అధ్యాయము 7వ వచనం. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. హల్లెలూయా. 1 తిమోతికి 2వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, యేసుక్రీస్తు అందరి కొరకు విమోచన క్రయదానముగా తాను తానే సమర్పించుకొనెను. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో ఒక్కసారి వినండి సిస్టర్స్, బ్రదర్స్. యేసు సిలువలో మరణిస్తూ ఉంటే ఆయన దేవుడు అయితే తాను తనను ఎందుకు రక్షించుకోలేదు అంటారు. ఇదిగో ఈరోజు నువ్వు నీ పాపములు పోగొట్టుకోవాలి అంటే నువ్వు జంతువులను చంపి తన రక్తాన్ని చూస్తావు కదా. యేసు ఎందుకు సిలువలో మరణించారో తెలుసా? నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, సర్వలోకములో ఉన్న సర్వ ప్రజల కొరకు తన రక్తాన్ని ఇచ్చారు. తనను తాను కాపాడుకోలేదు దేవుడు, నన్ను ఏం కాపాడుతాడు అని మూర్ఖంగా అవివేకంగా మాట్లాడుతున్నావు. కానీ యేసు సిలువలో ఎందుకు మరణించారు అంటే నీ కొరకు రక్తాన్ని ఇచ్చారు, నా కొరకు రక్తాన్ని ఇచ్చారు, మన పాపముల కొరకు తన రక్తాన్ని ఇచ్చారు. ఇప్పుడు తన రక్తము ద్వారా మన పాపములు క్షమించబడ్డాయి. ఇప్పుడు మనం బలులు ఇవ్వవలసిన అవసరము లేదు, జంతువులను చంపవలసిన అవసరము లేదు. కానీ ప్రభు రక్తము ద్వారా మన పాపములు క్షమించబడ్డాయి. ప్రభువు అయిన క్రీస్తు రక్తము ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడ్డాము. ఇది నువ్వు విశ్వసించగలిగితే రాబోతున్న దేవుడు రాజ్యంలోకి ప్రవేశించగలుగుతాము. హల్లెలూయా.